హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారు ఏకాదశి లోపల ఇంట్లో ఉన్న ఈ వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే నష్టపోతారు. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ధనుసు రాశి వారు ఈ 4 రోజుల్లో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఆ 5 వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువుల వలన మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడదు. ఎన్నో రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటున్నారు. దీపం, ధూపం, నైవేద్యాలతో ఆ భగవంతుడిని కూడా ఎంతో పూజిస్తున్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకు కారణం ఏంటో తెలుసా? మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులేనండి. కాబట్టి ధనుసు రాశి వారు వెంటనే ఈ 5 వస్తువులు తక్షణమే కనుక మీరు బయట పడేసినట్లయితే మీరు చేసేటటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టమే తప్ప వచ్చేటటువంటి ఫలితం అనేది ఏమీ ఉండదు. ఈ వీడియోలో చెప్పినట్లుగా అత్యవసర పనులన్నీ పక్కన పెట్టేసి ఈ విషయాలు మీరు దృష్టి పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడిన ఫలితం శూన్యం. అందుకే లక్ష్మీదేవి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అసలు ఇంతకీ ఆ వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న ఆ వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ వస్తువులకి ఉంది.
ఈ ధనుసు రాశి వారు జీవితంలో ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ పెద్ద సమస్య వచ్చినా దానిని భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారిని ఎప్పుడు చూసినా ప్రశాంతంగా, ఎంతో చలాకీగా, చిరునవ్వుతో కనిపిస్తారు. వారి లోపల ఎంతటి మానసిక సంఘర్షణ చెలరేగుతున్నా, ఎంత పని ఒత్తిడిలో సతమతమవుతున్నా ఆ ఒత్తిడిని తమ ముఖంలో కొంచెం కూడా కనిపించనీయరు. వారి ప్రశాంతత చూసి వీరికి అసలు సమస్యలు లేవేమో అని ఎదుటివారు భ్రమపడటం సర్వసాధారణం. ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించే ముందు అది ఎంత కష్టమైనదైనా దానిని పూర్తి చేయడానికి ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురవుతున్నా వీరికి అయినప్పటికీ కూడా భయపడకుండా, వెనుకడుగు వేయకుండా మధ్యలో వదిలేయడం వంటివి వీరి రక్తంలో ఉండవు. వీరి చేతిలో ఎప్పుడూ ధనవర్షం కురుస్తూనే ఉంటుంది. వీరి దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు, ఒట్టి చేతులే అనుకునే పరిస్థితి రాదు. లేదా ఏ రోజైనా ఎవరి దగ్గరకో వెళ్ళి దేహి అని అడుక్కోవలసిన కర్మ ఈ రాశి వారికి ఉండదు. వీరికి చిన్నతనం నుంచి కూడా కష్టసుఖాలు రెండు సమపాలల్లో ఉంటాయి. రకరకాల పరిస్థితుల మధ్య, విభిన్నమైన మనుషుల మధ్య నలిగి ఎన్నో అనుభవాల మధ్య పరిణితి చెంది పెరుగుతారు. అయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఎప్పుడూ ధనానికి లోటు అనేది ఉండదు. ఈ రాశివారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకున్నట్లే. పూజలు, నోములు, వ్రతాలు అని బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వీరికి అర్థం కావట్లేదు. కానీ మీరు పట్టించుకోకుండా మీకే అర్థం కాని విషయం అనేది ఒకటి ఉంది. మీ ఇంట్లో చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ వస్తువులు చేసేటటువంటి మీ పూజలు కానివ్వండి, పునస్కారాలు కానివ్వండి, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులు ఆ మంచిని మీకు అందకుండా లాగేస్తున్నాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీరు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు ఏంటంటే తీసుకువచ్చి పెడుతున్నాయన్నమాట. మీరు అన్నీ చేస్తున్నారు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు మాత్రం పట్టించుకోవడం లేదు. మనం పూజలు చేసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి అని ఎంత మాత్రం శుభ్రంగా మీ ఇంటిని ఉంచుకుంటున్నామా అన్న విషయం మీదే మీరు ఎప్పుడు ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చు కాదని అంతలాగని ఇంకా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడును, ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే మీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రంగా ఉండటం, పూజలని ఇలాంటి వాటిల్లోనే ఉంటున్నారు. కానీ ఆ వస్తువులు ఏంటంటే నెగిటివిటీని ఆకర్షిస్తున్నాయి. ఎక్కడికక్కడే దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుంది చెప్పండి? ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. ఇద్దరికీ అసలు క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి అడుగు పెట్టించుకొని తిష్ట వేసుకుని కూర్చోవాలని అంటే ఆ వస్తువులు తీసేస్తే ఆ రూపంలో ఆ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు సంపాదించిన నిలబడకపోవటం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని విడిస్తే ఒకరికి అనారోగ్య సమస్యలు, ఇంటికి వాస్తు దోషాలు, వివాహం కాకుండా అంటే ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు, ఇలాంటి వాటిని మీరు చూస్తారన్నమాట. ఆ వస్తువులను తీసి బయట పడేసిన రోజున వీటన్నింటికీ కూడా మీకు ఫుల్ స్టాప్ అనేది పడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అనేవి ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. ఈ ధనుసు రాశి వారు ముందుగా తీయాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటిది ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలు. ఇంట్లో మొక్కలు సానుకూల శక్తిని, స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. కానీ ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలు ప్రతికూలతలను, నిరాశను తెస్తాయని వాస్తు పండితులు చెబుతూ ఉన్నారు. ఇవి ఆశలు, కలలు నెరవేరకపోవడాన్ని సూచిస్తాయి. ముళ్ళ మొక్కలు, క్రాక్టస్ వంటివి కూడా ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువ ఉంటే ప్రతికూలతలను పెంచుతాయి. వాడిపోయిన పూలను, ఎండిపోయిన మొక్కలను వెంటనే తీసేయాలి. పూలను, ఎండిన మొక్కలను వెంటనే తీసి బయటపడేయాలి. ఇంట్లో ఎప్పుడూ తాజాగా ఆరోగ్యకరమైన మొక్కలను ఉంచాలి. ఇక రెండవ వస్తువు ఏంటంటే ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆగిపోయినటువంటి గడియారాలు అవి ఏ రూపంలోనైనా ఒక వాచీల రూపంలో ఉన్నాయా అంటే గోడకు తగిలించినటువంటి గడియారాలనే కాదు, కొంతమంది ఇళ్లల్లో గోడకి ఆగిపోయినటువంటి గడియారాలు ఉంటున్నాయి. వాటికి బ్యాటరీలు వేసి తీసుకురాకుండా అట్లాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైం ఎక్కడికక్కడే చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతుల్లో పని కాబట్టి ఆ గోడకు గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీకు మీ టైంని ఆపేస్తుందన్నమాట. అంటే ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ లాగేసేయడం. గోడకు ఉన్నటువంటి గడియారాలకు బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలను కదిలేటట్లుగా చేయండి. అంతేగాని మీకు టైం అనేది ఏ రూపంలో ఆగినా కూడా మీకు అంతా కూడా చెడునే మిగులుస్తుంది. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, కానీ ఆగిపోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ వస్తువు ఏంటంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదైనా వస్తువులు అసలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఏదైనా పెద్ద వస్తువు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయటపడేస్తూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి అవ్వచ్చు. కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉంటున్నాయి. కప్పులు కొంచెం లైట్గా క్రాకులు ఇవ్వటం ఇలా అవ్వచ్చు, లేదన్నా కొంచెం పగుళ్ళు అవ్వచ్చు, ప్లేట్లు విరిగిపోవటం, సొట్టలు పడిపోవటం ఇలాంటివి మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలాంటి ఏవైనా మీ ఇంట్లో పగుళ్ళు కనుక ఉంటే ఆ వస్తువులు అర్జెంటుగా తీసి బయటపడేయండి. చాలామంది ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కొని రాగానే పగిలిపోవటం, విరిగిపోవటం ఏదో ఒకటి జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయిందని బయటపడేయాలి. అలా కాకుండా చాలామంది వాటిని కొంచెం కొంచెంగా గమ్ములాగా అంటించడం ఇలాంటివి చేస్తూ అతికి పెట్టేసుకుని వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా ఒకసారి కనుక పగిలిపోయింది అనుకుంటే దాంతో మనకు రుణం తీరిపోయింది. అది ఎంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చు, దాన్ని అర్జెంటుగా తీసి పడేసేయండి. పర్సు జిప్పులు కానీ ఇలా ఫెయిల్ అయినా, ఇలా సాసర్లు, కప్పులు, విరిగిపోయినటువంటి దువ్వెనలు ఇలాంటివి కొన్ని కొన్ని చాలా వరకు కూడా నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగదిలో పగిలినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నాయేమో చూసి అర్జెంటుగా బయటపడేసేయండి.
ఇక నాలుగవ వస్తువు ఏంటంటే పాత పనికిరాని వస్తువులు. ఇంట్లో పేరుకుపోయిన పాత వస్తువులు, వాడని బట్టలు, పాత పేపర్లు, పత్రికలు, విరిగిన బొమ్మలు ఇటువంటివి స్థిరమైన ప్రతికూల శక్తిని నిల్వ చేస్తాయి. ఇవి పురోగతిని నిరోధిస్తాయి, కొత్త అవకాశాలు రాకుండా అడ్డుకుంటాయి. ఇవి మనస్సులో అస్తవ్యస్తతను, గందరగోళాన్ని కూడా సృష్టిస్తాయి. పాత చిరిగిపోయిన లేదా వాడని బూట్లు ఇంట్లో ప్రతికూలతను పెంచుతాయి. ఇవి జీవితంలో ఆటంకాలను, ఆర్థిక ఇబ్బందులను సూచిస్తాయి. ఖాళీ బాటిళ్ళు, డబ్బాలు, ఖాళీ పర్సులు వంటివి ఇంట్లో ఉంచడం దారిద్ర్యాన్ని పెంచుతాయి. ఇక ఐదవ వస్తువు ఏంటంటే అద్దం. అద్దం అంటే మీరు ముఖాన్ని అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దం పగిలి ఉంటుంది. చాలామందికి కూడా ఒక్కొక్కసారి మన చేజారి కింద పడిపోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందంటే ఏముందిలే అని చెప్పేసి ఆ అద్దాన్ని అలాగే మొహం చూసుకుంటూ ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే అని మర్చిపోతూ ఉంటాము. అలా చెప్పి రోజులు గడిపేస్తూ ఉంటాము. అలా అద్దం కొంచెం పగిలి ఉంటే లైట్గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకే వస్తుంది. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు మనకి దరిద్రం అనేది పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైనా ఉంటే అర్జెంటుగా తీసి బయటపడేయండి. దానిలో ముఖం చూసుకోవడం కానీ ఇంట్లో పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మనకి అద్దం ఆకర్షణ శక్తి అద్దానికి ఎక్కువగా ఉంటుంది. అద్దం పగలకుండా నీట్గా ఉన్నప్పుడే మనకి మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా పగిలి క్రాక్లు ఇచ్చినప్పుడు ఇది వెంటనే చెడును ఆకర్షిస్తుంది. చెడు సంకేతాలు మన ఇంట్లో జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ఉంచుకోకూడదు. అందులో పొరపాటును కూడా మొహం అనేది చూసుకోకూడదు. మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వవచ్చు, పూజ గదిలో పటాలు అవ్వవచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. చదువుకుంటూ ఉంటారు కదా, మంత్రాల పుస్తకాలు, అవి చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడి పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వటం, కొంచెం ఎక్కడన్నా లోపల ఉన్నటువంటి పేపర్ అనేది కొంచెం చిరిగి ఉండటం, ఏముందులే పగుళ్ళే అని చెప్పేసి అట్లే ఉంచేయటం, ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుడు పటాలు కానివ్వండి, ఏదన్నా పగిలితే మాత్రం వెంటనే తీసేయాలి. ఆ గాజు ముక్కల్ని కూడా ఒక కవర్లో వేసేసి మూటగట్టేసి డస్ట్బిన్లో వేసేయండి. దేవుడి పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజ మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడి పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలోనైనా కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండటం, పగిలి ఉండటం, ఎక్కువ రేటు పెట్టి తీసుకువచ్చామని చెప్పేసి ఏముందులే అని చెప్పి అట్లాగే అతికి పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకునైనా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకు పగిలినటువంటి వస్తువుతోనే సమానం. అలాంటి పూజలు ఏంటంటే చాలా వరకు కూడా మనకు నష్టాలనే ఇస్తాయి. పూజా మందిరంలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడు చిత్రపటాలు రెండు రెండు ఉంటాయన్నమాట. కొంతమందిని మీరు చూసినట్లయితే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివపార్వతుల పటాలు రెండు ఉంటాయి, సేమ్ అవే ఫోటోలు రెండు రెండు ఉంటాయి. అలాగే సేమ్ చిత్రపటాలు రెండు రెండు ఉండకూడదు. అలా వస్తువులు రెండు కనుక ఉంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడి పటాలు మొత్తం అన్నీ కూడా తీసుకువెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గుడికి వెళ్ళి దేవుడి పటాలు మొత్తం అక్కడ చెట్లు ఉంటాయి కదా దేవుడి దగ్గర, ఆ చెట్టు దగ్గర వదిలేసి రండి. ఎప్పుడూ కూడా పొరపాటును కూడా ఉంచుకోకూడదు. మీరు గుర్తించుకోవాల్సినటువంటి విషయం, మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది పెద్దవాళ్ళ మీద ప్రేమతో మన పెద్దవాళ్ళే కదా, వారి ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పేసి వారి తాలూకా బట్టలు, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అవి ఎంత ఖరీదైనవి అయినప్పటికీ వస్తువులైనా కావచ్చు, వాటికి సంబంధించినటువంటి బంగారం ఏదన్నా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మళ్ళీ కొత్తగా ఏదైనా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇచ్చేసేయడం, లేకపోతే అమ్మేసి కొత్తగా వేరే వస్తువులు తీసుకొచ్చుకోవడం ఇలాంటివి చేయండి. అంతేగాని వారు వాడినవి మీరు ఉంచుకొని ఇంట్లో వాడటం వలన వారి తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆరా అనేది తిరుగుతూ ఉంటుంది.
యుద్ధం, హింస, ఒంటరితనం, పేదరికం, వినాశనాన్ని సూచించే చిత్రాలు లేదా కళాఖండాలు ఇంట్లో ప్రతికూల శక్తిని, వారి మనస్సుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. పులులు, సింహాలు వంటి క్రూరమైన జంతువులు చిత్రాలు లేదా బొమ్మలు ఇంట్లో ఉంచడం వలన కుటుంబంలో ఘర్షణలు పెరుగుతాయని, కోపం, ఆక్రమణ భావాలు కలుగుతాయి. వాటర్ ఫాల్స్ లేదా ప్రవహించే నీటి చిత్రాలు సానుకూలతను సూచిస్తాయి. కానీ నిలిచిపోయిన నీటి చిత్రాలు లేదా కళాఖండాలు ఆర్థిక పరిస్థితిని ప్రతికూల భావాలను కలిగిస్తాయి. ఇంట్లో మురికి బట్టలు పేరుకుపోవటం లేదా దుర్వాసన వెదజల్లే వస్తువులు ఉండటం వలన ప్రతికూలతను ఆకర్షిస్తాయి. ఇవి ఆరోగ్య సమస్యలకు, మానసిక ఆందోళనలకు దారితీస్తాయి. దానివలన నెగిటివిటీ అనేది మీ మీద ఎక్కువగా పడుతుంది, ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పెద్దవారికి సంబంధించి, పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా మీ ఇంట్లో ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 5 రకాలైన వస్తువులు ఏదైనా శనివారం కానీ ఆదివారం కానీ తీసేసి మీ ఇంటి నుంచి బయటపడేసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ వస్తువులు తీసి బయటపడేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంటికి ధనం చూడండి ఎంత ఆకర్షిస్తుందో. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గిపోయి భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత కూడా పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకు ముందర ఉన్న అనారోగ్యం, చికాకులన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.